హాయ్ అండి మీ అందరికీ, ఎలాగున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇంకెప్పుడు టైం వచ్చేసి ఇంకేడున్నర మధ్యలో అవుతుంది. ఇప్పుడే త్వర త్వరగా ఇంట్లో పనులన్నీ చేసుకుందామని చెప్పి చేసుకుంటుంటే నాకైతే ఇంకా మీషో కొరియర్ నుంచి అయితే ఫోన్ అయితే వచ్చింది. మొన్నటి రోజునైతే ఇంకా మూడు టాప్స్ అయితే బుక్ చేశాను విడివిడిగానే. రెండు టాప్స్ ఏమో రెండు కలిపి. ఇంకేంది ఎవరు ఈ సాములు ఫోన్ చేశారు ఇంకేంది అనుకుంటే ఇంకా కొరియర్ అమ్మ, ఇంక ఇదే లాస్ట్ కొరియరు, ఎక్కడ ఏందంటే చర్చి పక్కన ఇల్లు అన్న వైకల్ అని చెప్పేసాను. ఇంకొచ్చారు. ఇంకమ్మ లైట్ ఆన్ చేయరా, చీకట్లో అవ్వపట్లేదు స్కాన్ చేయాలంటే. ఇంకా ఒకసారి లైట్తో పాటు వీడియోనే తీస్తున్నాను. ఇంకా ఆ విధంగా అయితే కొరియర్ అయితే ఇంకా ఆ విధంగా స్కాన్ చేసి నాకైతే ఇస్తా ఉన్నారు. అతి తక్కువ ప్రైజేనండి, ఇంకా తక్కువ రేట్లతోనే నేను ఆ విధంగా బుక్ చేయించుకున్నాను. లెగ్గిన్స్ ఉన్నాయి ఇంకా అందుకని చెప్పేసి ఇంకా లెగ్గిన్స్ కొనే పని లేకుండా ఆ విధంగా మూడు టాప్స్ అయితే తీసుకున్నాను. ఏ విధంగా ఉండే ఏందని చెప్పి చూపిస్తాను చూడండి.
మళ్ళీ వర్షాలు స్టార్ట్ అవుతాయి అనుకుంటా అండి. ఉదయం నుంచి మబ్బు పెట్టినే ఉంది. సాయంత్రం పూట వచ్చి ఇప్పుడు టైం వచ్చేసి నాలుగు అవుతా ఉంది. వాతావరణం వాతావరణం మాత్రం ఫుల్ చల్లగాను చలిచలిగా ఉందన్నమాట. వర్షాలు చదువుతా ఉన్నారు కదా, ఇంకా పడతలేదు. ఇంక ఈ ఈ రోజు నైట్కి కానీ రేపు ఉదయం కానీ వంగిద్ది అనుకుంటా వర్షం. మీ అందరికీ హ్యాపీ సండే అండి. ఇంకా ప్రార్థనకి వెళ్ళొచ్చేసారు రాజు వాళ్ళు అలానే పిల్లలు అందరూ. ఇంకా తర్వాత వచ్చి ఇంక రాజకుమారి ఏంటి చూపిస్తుంది. ఏంటి రాజు డ్రెస్సులా? ఆహా, డ్రెస్సులు మాత్రం తక్కువ ప్రైజ్లో మూడు టాపులు కొందండి. అవి ఎలాగ ఉండి అని చెప్పేసి చూడండి. అందుకంటే ముందుగా రాజకుమారి అది ఇంకా వీళ్ళందరూ ప్రేయర్కి వెళ్ళారు కదా, బ్లాగ్ తీసావా? ప్రేయర్కి వెళ్ళిన బ్లాగ్
ఇలా పిల్లలతో గోల గోలగా ఉంది. చెప్పాను చాలా ఇంకా నిద్ర.
చేస్తే చెప్పండి. చాలా డెలివరీ చేసింది. హాయ్ చెప్పు.
సరే అండి, మొన్నటి రోజు అయితే ఇంకా నేను మీషోలో ఆర్డర్ పెట్టేసుకున్నాను మూడు టాప్స్ అయితే. రాత్రి వచ్చాయి. రాత్రి వచ్చేలేక ఆరున్నర ఆ మధ్యలో అయింది. రాత్రి చూపిద్దాం అనుకున్నాను కానీ పిల్లలతో కుదరలేదు చూపించడం అయితే. ఇంకేం లేదు, మామూలు రోజు వరకు ఇంకా సండే సండే వేసుకోవడానికి ఇంకా టాప్ అయితే తీసుకున్నాను. రెండు మూడు మొత్తం మూడు టాప్లు, కిందలో రెండు ఉన్నాయి, కిందలో ఒకటి ఉంది. మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది పట్టుకోడాడి. ఇంకా మీషోలో క్లాత్ అయితే బాగుంటుంది. పోయిన సంవత్సరం కూడా ఇంకెంతే కాంబో ప్యాక్ మొత్తం ఆరు టాప్లు ఏడు టాప్లు ఉన్నాయి. ఇంకా అవి తీసుకున్నాను. ఇంకా అవి ఇప్పుడు కూడా ఉన్నాయి. సాయి కూడా బాగాలేదు. ఇంకా క్లాత్ అనేది బాగుంటుంది మనకి. ఇది పట్టుకోమా.
ఇదిగోండి టాప్స్ అయితే నేనైతే త్రిబుల్ ఎక్స్ఎల్ పెట్టుకున్నాను. త్రిబుల్ ఎక్స్ఎల్ అంటే మనకి ఒళ్ళు వచ్చినా తగ్గినా ఇంకా కుట్లు వేయించుకుంటే బాగుండిద్ది. ఇది నేను కుట్లు వేయించుకుంటాను, చాలా లూజ్ అయిపోద్ది. ఇంక ఈ టాప్స్ మీదకి లెగ్గిన్స్ యాంకిల్స్ తీసుకునే పని లేదు, కొన్నాయి మ్యాచింగ్ అయ్యే టాప్సే తీసుకున్నాను అనమాట. ఇంకా అదేవిధంగా ఇంకో టాప్ కూడా చూపిస్తాను. ఇది పట్టుకో, ఇది పెట్టేసి ఇంకోండి. అదేవిధంగా ఇంకో టాప్ బ్లాక్లోనే, ఇది కూడా చాలా బాగుంది అసలుకి. ఇంక ఈ గుడ్డ ఏంటంటే మనకి చిలుగ్గా ఉన్నా కానీ సాయిబోదు, చాలా బాగుండిద్ది. అందుకని చెప్పేసి ఇంక ఇది తీసుకున్నాను. అది కూడా పెట్టేసా. ఇది వచ్చేసి ఇప్పుడు వస్తుంది ట్రెండింగ్ మనకి హార్ట్ సింబల్ శారీస్ ఏ విధంగా వస్తున్నాయో అదే విధంగా ఇంకా సింబల్తో డ్రెస్ వైట్లో తీసుకున్నాను, చర్చికి వెళ్ళేటప్పుడు వేసుకోవడానికి అని చెప్పేసి. ఇది మాత్రం క్వాలిటీ చాలా బాగుంది. దీని మీదకి రెడ్ చున్నీ, ఇంకా రెడ్ చున్నీ, రెడ్ లెగ్ వేసుకుంటే చాలా బాగుండిద్ది. ఇప్పుడు వస్తున్న కొత్త మోడల్ అనమాట. అరగా ఇగో ఇక్కడైతే ఇప్పుడు బటన్స్ వచ్చేసి ఇంకా సింబల్స్ చాలా బాగుంది. ఎట్లా ఉంది ఏందని చెప్పేసి కామెంట్ చేయండి. ఇక్కడైతే మనకి మళ్ళీ ఇట్లా వస్తాయి ఫుల్ హ్యాండ్స్. ఇవి మనం పై కుట్లు వేసుకొని వాడుకుంటే మనకి చాలా వస్తాయి అన్నమాట. ఎట్లా ఉన్నాయి ఏందని చెప్పేసి కామెంట్ చేయండి. తక్కువ ప్రైజే మళ్ళీ అందుకని చెప్పేసి బుక్ చేయించుకున్నాను, నేనే బుక్ చేయించుకున్నాను. రాత్రి వచ్చేయి. క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి మూడు టాప్స్ అయితే. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye. నువ్వు అట్లా. హాయ్ అండి మీ అందరికీ, ఎలాగున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. పండగ అయితే దగ్గరకు వస్తుంది కదా, నేనైతే మీషోలో ఒక మూడు టాప్స్, ఒక శారీ, ఇంకా నక్లీస్ ఒకటి ఆర్డర్ పెట్టాను. మా బావ అయితే, బావ డబ్బులు ఇవా
బంగారం నెక్లెస్, వెండి నెక్లెస్,
ఏమంటారు, డూప్లికేట్
రోల్డ్ గోల్డా
రోల్డ్ గోల్డ్ ఆర్డర్ పెట్టా. అతి తక్కువ ధరకే వస్తున్నాయి. నువ్వు డబ్బులు ఇస్తే మేము కొరియర్స్ తీసుకుంటాం. మరి
నువ్వు తీసుకున్నావుగా
మళ్ళీ వచ్చిద్ది శారీ వచ్చిద్ది, నక్లీస్ వచ్చిద్ది. పండుగ వస్తుంది కదా ఇంక అందుకని చెప్పేసి మీషోలో ఆర్డర్ పెట్టుకున్నాను. ఇంకెట్లా ఉన్నాయి ఏందని చెప్పేసి వీడియో పెడతాను చూడండి. సరదాగా అయితే కూర్చున్నాను అనమాట. పిల్లలు అయితే బయట ఆడుకుంటా ఉన్నారు. సుహాస్ పిల్లలు అయితే అడుగుండి.
పిల్లలని చెప్పి
మా ఫ్రెండ్స్ ఏమో అక్కడ ఆడుతుంది, పెద్దోడేమో అటు చర్చికి వెళ్ళాడు. త్వర త్వరగా అయితే ఇంట్లో పనులు మొత్తం చేసుకోవాలి. అందరం నాసుగా ఉన్నాము, వాతావరణాలు మారినాయి కదా. ఇదిగా పండగ కూడా దగ్గరకు వస్తుంది. జలుబులు
నాసులుగా ఉండడానికి గొర్రె పిల్ల పొట్టేలు నాసులు.
గొర్రె పిల్లలాంటి మనుషులు. సువాచములో ఇటు సుహాసములో డైపర్ రాజా. సండే వస్తే డైపర్ వేస్తాము. ఇంకేం బావా విశేషాలు?
మిగతా రోజులు ఏమైంది
మిగతా రోజులు ఇంటి దగ్గరనే కదా, డైపర్ అంతగా వాడను. బావగారు చెప్పండి ఏంటి సంగతి?
చెప్పండి. చెప్పేది ఏముంది, రేపు నుంచి కొత్త పని తీసుకున్నామా, మొదలు పెట్టాలి.
సోమవారం నుంచి పనికండి వెళ్ళాలి, నేను కూడా వస్తా బావా.
రేపు పడే నువ్వు రాకపోయినా తీసుకెళ్తా,
అదే నట్టు అన్నావు, నేను రాను అని అంటలేదుగా. పిల్లలు పెద్ద అయ్యారు, సంపాదన మీద మాకు ఉంటుందండి శ్రీవారు,
ఇంటికి రమ్మంటున్నా.
అందుకే వస్తాను అంటున్నా నీకంటే ముందు. వెళ్ళాలి తప్పదు, చేసుకుందాం. మన పని మనం చేసుకోవడం తప్పులేదు, మన సొంత పనే కదా. కాసేపు కూర్చోవచ్చు, కాసేపు పని చేయొచ్చు, మన ఇష్టానుసారం కదా. కొద్దిగా మాట్లాడు బడా నువ్వు.
అవును అవును,
ఏంది అవును, దేనికి అవును?
నువ్వు చెప్పిన వాటికి అవును.
ఇంకేంటి సంగతి?
తలకాయ నొప్పి ఉంది,
దేనికి తలనొప్పి? నేను మాట్లాడింది తలనొప్పి ఉందా?
నువ్వు ఇది ఉంటే తలనొప్పి ఉంది.
సర్లేండి, మా ఆయనకి మాట్లాడబుద్ధి కావట్లేదు ఏమోలే. ఈ వీడియో ఎలాగుందని చెప్పేసి కామెంట్ చేయండి. బాయ్ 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 అన్న చెప్పా. ఇంక సోమవారం యథావిధిగా ఇంక పొద్దున్న లేసి ఇంట్లో పనులు చేసుకోవడం, పనికి వెళ్ళటం అండి. ఇంకా పనికి కూడా ఎలా వెళ్తాం, బాబుని ఎవరికి ఇచ్చి వెళ్తాం అని కూడా చెప్పేసి వీడియో వచ్చింది చూడండి.
దీన్ని తీసుకెళ్తాను పని పని కాడికి.
మరి ఎవరిని? చిన్న చిన్నోడిని తీసిపోదామా? సర్లేండి.